నా పేరు గంజి సురేష్ ఈరోజు నేను మాట్లాడాల్సింది ఏంటంటే లంకిలపాలెం పరవాడ మండలం ఎనభై ఐదో వార్డు రోడ్డుకి లంకిలపాలెం జంక్షన్కి అతి దగ్గరలో ఉన్నటువంటి ఏరియా సింహాద్రి నగరం ఈ సింహాద్రి నగర్లో గత ఏడాది నుంచి ఒక సంవత్సరం నుంచి మురికు కాలువతో చాలా ఇబ్బంది పడుతున్నారు నీరు వెళ్ళే సోర్స్ కూడా ఏ అధికారులు చే చేయలేకపోయారు ఎందుకంటే ఒక్కసారి ఇలా చూడండి ఈ నీరు చూడండి ఇలా ఈ కాలం నిండిపోయింది మంచి ప్రభుత్వం అన్నారు ఇదేనా మంచి ప్రభుత్వం అంటే ఇదేనా మంచి ప్రభుత్వం ఇదేనా మంచి ప్రభుత్వం చెప్పని నేను అడుగుతున్నాను అసలు మనుషులు ఉండాలా చచ్చిపోవాలా ఇద్దరు జీవీఎంస కమిషనర్లు వచ్చి చూడడం వెళ్ళిపోవడం జరుగుతుంది తప్ప సమస్యను క్లియర్ చేయలేదు హెల్త్ ఇన్స్పెక్టర్ గారు కూడా వచ్చారు అయినా సరే చూడడం వెళ్ళిపోవడం ఏగా చూడండి ఎలాగోతున్నాయి దోమం చూడండి ఇక్కడ ఎంతమంది సినిమాదిన ప్రజలందరూ ఎంత ఇబ్బంది పడుతున్నారు చిన్నపిల్లలతోటి ఉన్నారు జంక్షన్ దగ్గరలో ఇంత పెద్ద బిల్డింగ్లు ఉండి ఇలాంటి రోడ్ వేస్తే కాలువ కూడా క్లీన్ చేయలేని పరిస్థితి మన మున్సిపాలిటీ వాళ్ళు ఏం చేస్తున్నారు కళ్ళు మూసిపోయి ఉన్నారా ఇప్పుడైనా కళ్ళు తెచ్చుకోండి దయచేసి మున్సిపాలిటీ వాళ్ళు మన జిఎంసీ వార్డు వాళ్ళు ఎందుకంటే ఈ సమస్య నుంచి రోజుకి కూడా హాస్పిటల్కే వెళ్తున్నారు వీళ్ళంతా కూడా చాలా ఇబ్బంది దోమలు కూడా ఉన్నాయి రీసెంట్ గా ఇక జిఎస్టి ఆఫీస్ కూడా ఇక్కడ ఉంది జిఎస్టి ఆఫీస్ వాళ్ళు ఇక్కడ ఇసుక రోడ్డు మీద వేస్తే రోడ్డు బయలు మన మున్సిపాలిటీ అధికారులు ఫైన్ వేశారు ఇరవై వేల రూపాయలు ఫైన్ వేస్తే ఆ ఫైన్ గురించి రోడ్డు మీద కనిపించింది కానీ ఇక్కడ ఈ సమస్య క్లియర్ చేయాలని కనిపించలేదా ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారు ఈ సమస్య కనిపించలేదా మున్సిపాలిటీ అధికారులకి నేను అడుగుతున్నాను సచివాలయం కంప్లీట్ ఇచ్చారు ప్రతి వారం స్పందనలు ఇస్తున్నారు అనకూడదు కానీ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో అభివృద్ధి చెందలేదు అన్నారు కదా జగన్మోహన్ రెడ్డి గారు పాలనలో అభివృద్ధి చేస్తేనే ఈ రోడ్లు ఈ కాలువలు వేయడం జరిగింది ఇరవై ఏళ్ళ నుంచి జరగలేని ఆయన పాలనలో జరిగింది కనీసం ఆయన పాలనలో కాలువలు తర్వాత రోడ్లు వేస్తే నీరు వెళ్ళడానికి రోడ్డు వాటర్ సోర్స్ చేయకపోతే అధికారులు ఇంకా ఎవరితో చెప్పుకోవాలి ఈ బాధ చెప్పి చెప్పి అలసిపోయి ఈ రోజు ఈ సమస్యలు నా దగ్గర తీసుకొచ్చారు కాబట్టి ఇబ్బంది పడుతున్నా కాబట్టి చెప్పడం జరుగుతుంది దయచేసి దీన్ని రాజకీయం చేయకండి మీడియా మిత్రులారా దీన్ని కలెక్టర్ వరకు మున్సిపాలిటీ అధికారుల వరకు చేసేలాగా చేయండి ఈ సమస్యను ఇమీడియట్ గా చేయమని చెప్పండి ఎందుకంటే ఇక్కడ ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు అసలు ఆ రోడ్డుకి దగ్గరలో సింహాద్రయ్య నగరం ప్రజలు ఏం పాపం చేసుకున్నారయ్యా వీళ్ళే దొరికారా గెడ్డ ఉందని దచ్చేడు గడ్డకి తీయచ్చండి వేసిన రోడ్ల మీద వేస్తున్నారండి అక్కడ కాదండి అభివృద్ధి ఇలాంటి ఆటలు చూసి అభివృద్ధి చేయండి చూడండి నీరు ఒక్కసారి ఇలా ఇటు ఇల్లు ఇటు ఇల్లు ఇటు కాలువ ఈ మధ్యలోనా నీరు అసలు ఏమైనా నీకే అనిపిస్తుందా చూడండి కాలువలు ఎలా నిండిపోయి ఉన్నాయి చూడండి ఇది కాలువ నీరు రెండు నిండిపోయి ఉన్నాయండి చూడండి కాలు పెడితే కాలు నిండిపోయింది రోడ్డు ఇదా మరి ప్రజలు ఏం చేస్తున్నారు అధికారులు ఏం చేస్తున్నారు అంటే పట్టించుకునేవాడు లేడు అడిగేవాడు లేడనా మీ ఇది దయచేసి ఈ యొక్క సమస్యను ఈ సినిమాజన ప్రజల నుంచి చేస్తారని మన జీఎంసి వార్డు వరకు అధికారులకు నేను చెప్తున్నాను ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి మీడియా మిత్రులారా దీన్ని మున్సిపాలిటీ వరకు చేరే వాళ్ళకి అధికారులకి కొలు తెచ్చుకునేలా చేయండి ఇది రాజకీయం చేయకండి దయచేసి సెలవు తీసుకుంటున్నాను చాలా ఇబ్బందులు పడుతున్నామండి చిన్నపిల్లలతో వాంటలు హాస్పిటల్ అంటే తిరుగుతున్నాం పోనీ మీరు ఎక్కడైనా చూపించండి మేము వెళ్ళిపోతాం ఇల్లు ఖాళీ చేసి ఇళ్ళల్లోకి నీరు వచ్చేస్తుంది దోమలు ఇంటి నిండా దోమలు చుట్టాలు రావడానికి కూడా భయం పడుతున్నారండి మమ్మల్ని ఉంచు మనాలతో అయితే వెళ్ళిపోమన్నా మీ ఉద్దేశం చెప్పండి పోనీ మా వల్ల ఏమైనా ఉంటే మా ఇంటికి వచ్చి అడగండి కాకపోతే మీ అద్దరు చెప్పండి మేము వస్తాం పెద్ద అధికారులు అందరూ ఉండి కూడా మమ్మల్ని బురదలో పెట్టేశారండి ఎవ్వరూ మమ్మల్ని పట్టించుకోలేదు ఏ రకంగా మీరు పట్టించుకుంటారో ఈ నెలాఖరికి చూస్తారని మేము చూస్తున్నాం ఎదురు చూస్తున్నాం లేదు అంటే మీ దగ్గరకు మేము వస్తాం వాటర్ అంతా కాలం లేదండి అంతా మొత్తం బురద మొత్తం ఏమి లేదండి కడుపు నిండా తిండి లేదు కాల నిండా లేదండి కొన్ని మీ ఇంటి పక్కనే ఏదని చోటిస్తే పాక వేసుకొని అనుకుంటున్నాం ఇంకా అంతకు మించి అండి కాలువలు వేసారు కానీ రెండు పక్కల కాలం వేసేయాలి ఒక పక్క కూడా నీరు వెళ్ళడం లేదు పిల్లలతో చాలా బాధపడతారు పిల్లలు జ్వరాలు ఏతే ఎందుకు వేసారో కూడా తెలియలేదు కాలం బాగా అయితేనే ఏ జారి పడిపోవడం మొక్కలు జారిపోవడం పిల్లలు కాళ్ళు పోవడం దొరదలండి ఏటే ఈ గోపోవడానికే కాలు వేసారా ఏటే